నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Subash Sharma గారు ఉన్నారు. నమస్తే Subash Sharma గారు.
శ్రీమాత్రే నమః అండి.
Subash Sharma గారు, ఎన్నో వివాదాలు తర్వాత samantha గారికి మళ్ళీ పెళ్లి జరగడం జరిగింది.
అవును.
అయితే భూతశుద్ధి వివాహం అని చెప్పేసి అంటున్నారు. అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. భూతశుద్ధి వివాహము అనేటటువంటిది మన సనాతన సాంప్రదాయానికి అనువైనటువంటిది కాదు. అది యోగ శాస్త్రానికి అనువైనటువంటి ఒక వివాహ ప్రక్రియ. అంటే యోగ శాస్త్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం గనక చూస్తే మొత్తం యోగ సాధనలో నిమగ్నమై ఉంటూ ఉంటారు. వాళ్ళకు యోగ సూత్రమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గమే ఈ యొక్క యోగ సాధన ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక కేంద్రము ఇటు యోగ సాధన రెండూ కూడా కలిపితే అది యోగ సాధనలో ఒక ఇమిడీకృతమై ఉన్నటువంటి ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. మన సనాతన ధర్మంలో వివాహము అని అంటే గనక మనకు వేద మంత్రాలు, అలాగే ఈ మనకు మంగళసూత్ర ధారణలు, జీలకర్ర బెల్లం పెట్టించడము, ఆచార వ్యవహారాదులు, కన్యాదానము, ఇవన్నీ కూడా మన ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఒక వివాహం జరిపించాలి అని అంటే. అదే భూతశుద్ధి వివాహంలో ఎలా ఉంటుంది అంటే కేవలం పూలదండలు మార్చుకొని ఒకరినొకరు అగ్నిసాక్షిగా మేమిద్దరం ఒకటయ్యాము అని చెప్పేటటువంటిది భూతశుద్ధి వివాహము. భూతశుద్ధి అని అంటే అర్థం ఏంటి అంటే పంచభూతాత్మికమైనటువంటి తత్వంలో మన శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలను శుద్ధి చేసుకునేటటువంటి ఒక ప్రక్రియ, ఒక యోగ సాధన ఈ భూతశుద్ధి వివాహము అని అర్థము. ఇద్దరికీ కూడా రెండో వివాహమే కాబట్టి ఇద్దరూ కూడా తమ యొక్క బుద్ధిని, ఆలోచనలను, మనస్సుని, దేహాన్ని శుద్ధి చేసుకొని చేసేటటువంటి ఒక ప్రక్రియలో ఉన్నటువంటి భాగమే ఈ భూత శుద్ధి వివాహం. samantha గారు యాక్చువల్ క్రిస్టియానిటీ, తర్వాత మన హిందువులోకి కన్వర్ట్ అయ్యి ఆ తర్వాత ఈ యొక్క యోగ సాధన ఇప్పుడు గతంలో మనం చూసుకుంటే గనక ఈషా ఫౌండేషన్లో ఎన్నో యాక్టివిటీస్లో పాల్గొన్నటువంటి samantha గారు మనకు కనిపిస్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్ని రోజుల నుంచి యాక్టివిటీస్లో పాల్గొన్నటువంటి samantha గతంలో కొన్ని ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడినటువంటి సంఘటన మనం చూసాము.
అవును. అవును.
అయితే ఆమె నమ్మినటువంటి ఒక సిద్ధాంతంలో యోగ సూత్ర ఆధారంగా ఆమెకు ఆరోగ్యం కూడా మెరుగవ్వడం జరిగింది. ఇప్పుడు ఆరోగ్యం మెరుగయ్యేసరికి ఆయన ఆ samantha గారు పడినటువంటి ఒక వ్యక్తిని వివాహం చేసుకోవడం జరిగింది. ఇద్దరూ కూడా ఒక అభిప్రాయాన్ని నమ్మి, ఒక విశ్వాసాన్ని నమ్మి వివాహం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రంలో జరిగినటువంటి ఈ వివాహము ఆమోదయోగ్యమైనటువంటిదని వాళ్ళు విశ్వసించి నమ్మకంతో కేవలం వాళ్ళ సాన్నిహిత్యం మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ బంధువుల మధ్యలోనే ఆ వివాహం చేసుకోవడం జరిగింది. అయితే నిజానికి ఈ లింగభైరవి అమ్మవారి యొక్క క్షేత్రంలో ఈ వివాహ పద్ధతి కూడా అక్కడ కేవలం యోగినులు మాత్రమే చేస్తారు. అంటే ఆడవాళ్ళు మాత్రమే చేసేటటువంటి ప్రక్రియలో ఒక భాగమే ఈ యొక్క వివాహ ప్రక్రియ. భూత శుద్ధి వివాహము అని అంటారు.
ఓకే.
భూతములు అంటే ఏంటంటే పంచభూతాత్మకమైనటువంటి తత్వంలో గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము. ఈ 5 పంచభూతాలు ఎలాగైతే ఉన్నాయో ఆ 5 కూడా మన శరీరంలో కూడా ఇమిడీకృతమై ఉంటూ ఉంటాయి. మన శరీరము, మనసు, బుద్ధిని శుద్ధి చేసుకొని అగ్నిసాక్షిగా ఆ యొక్క పూలమాలలు వేసుకొని వాళ్ళిద్దరూ కూడా ఒకడైనటువంటి సంఘటనలు మనకు అక్కడ కనిపిస్తాయండి. మనలాగా వాళ్లకు మంగళసూత్ర ధారణ కావచ్చు, లేదా జీలకర్ర బెల్లం పెట్టడం కావచ్చు, ఇలాంటివి ఏమీ కూడా కనిపించవు మనకు. కేవలం పూలదండలు మార్చుకొని అగ్నిముఖంగా కూర్చుండి అగ్ని ద్వారా వాళ్ళ యొక్క దేహాన్ని, శరీరాన్ని, మనసుని శుద్ధి చేసుకుంటారు. అయితే ఈ శుద్ధి చేసుకోవడానికి కూడా 14 రోజుల ప్రక్రియ ఉంటుంది.
ఓ, వెంటనే ఆ రోజు ఆ రోజు కాదు.
ఆ రోజుకి ఆ రోజే ఉండదు. ఎప్పుడైతే వివాహం చేసుకుందాము అని అనుకున్నారో దానికి 14 రోజుల ముందు నుంచి మనిషి పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అనేటటువంటి విధానంలో కూడా భూతశుద్ధి వివాహంలో అనే ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నియమాలు. ఏ రకంగా మనం ఒక మాల వేసుకున్నప్పుడు మనం నీచు తినకూడదు, లేదు అంటే మనం మందు తాగకూడదు, లేదా బయట తిరగకూడదు, చెప్పులు వేసుకోకూడదు, ఎలాగైతే కొన్ని నియమాలు ఉంటాయో భూతశుద్ధి వివాహానికి కూడా తప్పకుండా ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉంటూ ఉంటాయి. ఇది 14 రోజులు ఉండేటటువంటి ప్రక్రియ. అంటే మనం ఈ రోజున వివాహం చేసుకుంటున్నామంటే దానికి 14 రోజుల ముందు నుంచే శరీరము, మనస్సు, బుద్ధి, ఆలోచన శుద్ధి చేసుకునేటటువంటి ప్రక్రియ ఒకటి ఉంటుంది. అది యోగ సాధనలో ఉండేటటువంటి ఒక చర్య. ఆ రకమైనటువంటి పద్ధతిని samantha గారు పాటించారు కాబట్టి భూతశుద్ధి వివాహం చేసుకున్నారని చెప్పి తెలుస్తుందమ్మా.
సూపర్. అయితే bhuthashuddhi వివాహం అనేది ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు మాత్రమే చేసుకోవాలా, లేకపోతే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి కొన్ని సంవత్సరాలు సంసారం చేస్తూ పిల్లల్ని కని ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు గడిచిన వారు కూడా చేసుకోవచ్చా?
లేదండి. ఈ bhuthashuddhi వివాహం మనకు కొత్తగా అనిపిస్తుందేమో. ఎందుకు? bhuthashuddhi వివాహం చేసుకున్న చాలా మంది ఉన్నారు. వందలాది మంది ఉన్నారు. ఇప్పుడు samantha గారు ఏం కొత్తగా చేసుకోలేదు కదా! ఈ ఆవిడ చేసుకునేసరికి ఇదేదో కొత్త విషయము, కొత్త అంశం అని చెప్పేసి మనకు తెలుస్తుందే తప్ప, నిజానికి bhuthashuddhi వివాహం వేల సంవత్సరాల నాటి నుండే మనకుంది.
ఇప్పుడు ఆవిడ చేసుకునేసరికి ఇది బాగా తెలుస్తుంది.
అది యోగ సాధనలో ఉన్నటువంటి ఒక ప్రక్రియ. యోగ సాధన ఎవరు అంత పాటించేటటువంటి విధానాలు మన సనాతన సాంప్రదాయంలో లేవు కదండీ. సనాతన సాంప్రదాయంలో వివాహం అంటే ఏంటి? చక్కగా వేద మంత్రాల ఆధ్వర్యంలో, కళ్యాణ మండపంలో ఇరుపక్షాల ఆధ్వర్యంలో జీలకర్ర బెల్లం పెట్టి, మంగళసూత్రం కట్టి, చక్కగా కన్యాదానం చేసి, ఈ రకమైనటువంటి ప్రక్రియ మనకు వేదశాస్త్రం నుంచి అందించినటువంటి వివాహ వ్యవస్థ.
కానీ దీనికి భిన్నమైనటువంటి వ్యవస్థ యోగ సాధనలో ఉన్నటువంటి వ్యవస్థ. యోగ సాధనలో ఏంటి? తనవు, మనస్సు, శరీరము, బుద్ధి, ఆలోచనలు ఇవన్నిటినీ కూడా శుద్ధి చేసుకోవడానికి, మనలో మనము చైతన్యాన్ని పెంపొందించుకునేటటువంటి విధంగా చేసుకునేటటువంటిది యోగ సాధన అని అర్థం. యోగ సాధనలో ఉండేటటువంటి ఒక ప్రక్రియే భూతశుద్ధి వివాహము అని అర్థం తప్ప మన వివాహ వ్యవస్థకు యోగ సాధనలో ఉండే భూతశుద్ధి వివాహానికి చాలా తేడా ఉంటుంది. అది భూతశుద్ధి వివాహం గతంలో చాలామంది ఈషా ఫౌండేషన్లో కొత్తగా samantha గారే మొట్టమొదటిగా చేసుకోలేదు. ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గతంలో చాలా మంది చేసుకున్నారు. వాళ్ళు సామాన్యులు కాబట్టి వాళ్ళ గురించి ప్రస్తావన రాలేదు. samantha గారు సెలబ్రిటీ కాబట్టి, చేసుకున్నటువంటి వ్యక్తి సెలబ్రిటీ డైరెక్టర్, యాజ్ డైరెక్టర్ కాబట్టి వీళ్ళ విషయం బయటకు రావడంతో ఏంటి ఈ bhuthashuddhi వివాహం అని చెప్పేసి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టేసిన వైరల్ వీడియోగా మారిపోయినటువంటిది ఈ వీడియో.
<laughs> ఓకే.
నిజానికి ఇప్పుడు samantha గారు హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ లైఫ్ని వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయాలని మనం ఆలోచించాలి. నాగ చైతన్య గారు ఆల్రెడీ శోభిత గారిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు.
అవును.
ఈవెన్ ఇప్పుడు నాగ చైతన్య గారు పెళ్లి చేసుకున్నారని చెప్పి ఈమె ఒంటరిగా ఉండలేదు కదండి. కాబట్టి ఈమె జీవితాన్ని ఇప్పుడు చట్టబద్ధంగా ఇద్దరు విడాకులు తీసుకొని ఏం చక్కగా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుని వీళ్ళ జీవితాన్ని మళ్ళీ కొత్తదనంతో ప్రారంభం చేద్దామని వీళ్ళు ఒక పద్ధతిని, ఒక సిద్ధాంతాన్ని నమ్మి వివాహం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉండాలి, పిల్లా పాపలతో చక్కగా ఉండాలని కోరుకుందామే తప్ప మళ్ళీ దీనికి జాతక చాలా మంది ఏం చేస్తున్నారు?
అది చాలా మందికి ఉన్న డౌట్ ఒకటి స్వామి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైనా రెండో వివాహం అయినా ఆవిడకి బాగుంటుందా? నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు జరుగుతుంది మూడం.
అవును.
ఈ మూడంలో మళ్ళీ తను పెళ్లి చేసుకోవడం జరిగింది. సో మొదటి వివాహం అలా అయింది, రెండో వివాహం అయినా నిలబడుతుందా అని చెప్పేసి అన్నారు. మీరు యాజ్ Astrologer గా ఆవిడ జాతకం అనాలిసిస్ చేసే ఉంటారు కాబట్టి మీరు ఒకసారి ఈ విషయం మీద మీ అభిప్రాయం చెప్పండి.
నేను ఒకటే చెప్తానండి, Marriages are made in heaven అన్నారు. అంటే మన పెళ్ళిళ్ళు స్వర్గంలోనే నిర్ణయించబడతాయి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఒక సామెత పూర్వకంగా అంటారా లేదా ఏదో రకంగా అంటారు.
ఎస్. ఎస్.
ఇప్పుడు అన్నీ కుదిరించినటువంటి పెళ్ళిళ్ళు కూడా నిలబడతాయని ఏమి గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు. జీవితం అనేటటువంటిది కర్మానుసారం మీద ఆధారపడి ఉన్నటువంటి ఒక అంశము. ఇప్పుడు మన కర్మ ఏ రకంగానైతే ఉంటుందో అదే రకంగా మన జీవితం ముందుకు తీసుకొని వెళుతుందే తప్ప, ఇప్పుడు ఇరు పక్షాల వారు తల్లిదండ్రులు ఎంతో గ్రాండ్గా పెళ్లి చేసిన సంబంధాలు కూడా పెటాకులైనటువంటి సంబంధాలు కొన్ని వందల వేలు ఉన్నాయండి. అందుకని చెప్పేసి అవి మంచివి ఇవి చెడ్డవి అనేటటువంటిది కాదు. ఏదైనా కూడా వివాహ వ్యవస్థలలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే అర్థం చేసుకునేటటువంటి తత్వము. ఇప్పుడు మనకు వివాహ వ్యవస్థలో మంత్రాల్లో కొన్ని చెప్తాం, ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య నాతి చరామి అనే కొన్ని మూల మంత్రాలు చెప్తూ ఉంటాము. ఈ మంత్రాలకు అర్థం ఏంటి? ఒకరినొకరు అర్థం చేసుకొని ఇష్టపూర్వకంగా ఒకరినొకరు గౌరవించుకొని మీ జీవితాన్ని వంశవృక్షంతో నిలబెట్టుకొని మీ జీవితాన్ని ఎన్నో రకాలుగా అన్యోన్యంగా పెంచుకోవాల్సినటువంటి వివాహ వ్యవస్థ అనేటటువంటి దాంట్లో అర్థం వస్తుంది. కానీ మనము సరే ఇప్పుడు 2 చేతులు కలిస్తేనే చప్పట్లవుతాయి. ఏ ఒక్క చేతు కలవకపోయినా చప్పట్లు కావు.
అవును. అవును.
అలాగే జీవితంలో కూడా ఇరు వర్గాల మధ్య అండర్‌స్టాండ్ అండ్ అడ్జస్ట్‌మెంట్ ఈ 2 ఉంటేనే ఏ కాపురమైనా కలకాలం బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు గతంలో ఒక 20, 30 ఏళ్ళు కావచ్చు, ఒక 50 ఏళ్ళ వెనకకు వెళితే అప్పట్లో పెద్దవాళ్ళు పెళ్లి చేసినటువంటి ఒక్కటి కూడా విడిపోయేటటువంటి అవకాశాలు ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళు అడ్జస్ట్‌మెంట్ అయ్యి వాళ్ళకున్నటువంటి కొన్ని పద్ధతులు నమ్మి వాళ్ళు అలాగే గుట్టుచప్పుడు కాకుండా కాపురం చేసుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా కాదు. చట్టాలు మారాయి.
హ్మ్.
సిద్ధాంతాలు మారాయి. ఆడవాళ్ళకు చట్టాలు పెరిగిపోయాయి.
హ్మ్.
ఆడవాళ్ళకు స్వేచ్ఛా జీవితం పెరిగిపోయింది.
హ్మ్.
ఇలా ఎన్నో రకాలైనటువంటి మార్పు చెందింది కాబట్టి ఇప్పుడు విడాకులంటే ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్.
విడిపోడా వీడు కాకపోతే ఇంకొకడు, అది ఆడవాళ్ళైనా సరే, మగవాడైనా సరే.
హ్మ్.
మగవాడికి అంతే ఉంటుంది. ఆడవాళ్ళకి కూడా అంతే ఉంటుంది. అది విడిపోవడం అనేటటువంటిది ఒక క్షణం పని. కానీ కలిసుండడం ఒక జీవితకాలం పడుతుందండి.
హ్మ్.
అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. విడిపోవడం గొప్పతనం కాదు. కలిసుండడం గొప్పతనం అని ప్రతి ఒక్కరు నిర్ణయించు. ఇప్పుడు వాళ్ళు కలిసుండడానికి మనం దారులు వెతుక్కోవాలి తప్ప, మళ్ళీ ఇప్పుడు samantha గారు పెళ్లి చేసుకున్నారు రాజుతో. వీళ్ళిద్దరూ కలిసుండడానికి మనము ఇంకా దానికి ఏం కావాలో చెప్పాలి తప్ప, వీరెప్పుడు విడిపోతారు? వీళ్ళకు పిల్లలు పుడతారా లేదా? వీళ్ళు మళ్ళీ విడిపోయే అవకాశాలున్నాయా? మళ్ళీ samantha గారికి ఇంకో పెళ్ళయ్యే అవకాశాలు, ఇవన్నీ చెప్పడం వల్ల మనకొచ్చేదేంటి చెప్పండి?
హ్మ్.
కాబట్టి అనవసరంగా దీనికి జాతకాలు ముడిపెట్టి, అనవసరంగా మనం రాళ్ళు వేసి, అనవసరంగా వాళ్ళ జీవితంలో తొంగి చూడడం అనేటటువంటిది సమంజసమైనటువంటిది కాదు. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ కూడా చెప్తున్నా. మొదటి వివాహానికి నేను జాతకం చూస్తాను కానీ, రెండో వివాహానికి మళ్ళీ జాతకాలు ఎలా చూస్తారు చెప్పండి?
అలా ఉండదా?
అసలు అలా ఉండనే ఉండదు. రెండో వివాహం అనే మొదటి వివాహంలోనే నీకు జాతక పొంతనలో ఏ రకంగా ఉన్నాయో చూసి, ఆ తర్వాత మ్యారేజ్ చేయడం ఒక పద్ధతి. ఇక రెండో వివాహం అయిందా అది ఇక రాక్షస వివాహం, గాంధర్వ వివాహం కిందకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వివాహాలలో కూడా గాంధర్వ వివాహం ఉంటుంది, రాక్షస వివాహం ఉంటుంది, మానవ వివాహం ఉంటుంది.
హ్మ్.
ఇలా ఎన్నో రకాలైన పద్ధతులు ఉంటాయి. మళ్ళీ దాంట్లో అంతర్గత పద్ధతులు వస్తూ ఉంటాయి. ప్రేమ వివాహము. ప్రేమ వివాహం అంటే ఏంటి? ఎవ్వరు ఒప్పుకోకపోయినా ఇరు జంటల వాళ్ళు ఒప్పుకున్నారంటే దాన్ని గాంధర్వ వివాహం అంటారు. రాక్షస వివాహం అంటే అర్థం ఏంటి? ఏ ఒక్కరికి ఇష్టం లేకున్నా బలవంతంగా పెళ్లి చేసుకోవడాన్ని రాక్షస వివాహం అంటారు. మానవ కళ్యాణం ఏంటి? ఇరు వర్గాల వారు ఒక దగ్గర కూర్చుండి ఒప్పందపూర్వకంగా నిశ్చితార్థం తీసి చక్కగా వాళ్ళకు ముహూర్తాలు తీసి చేసేయడాన్ని మానవ కళ్యాణం అంటారు.
హ్మ్.
ఇలా దాంట్లో అంతర్గత భాగాలు వచ్చేటట్టు ఇక చాలా రకాలు చాలా ఉంటాయండి.
ఏంటి పెళ్ళిళ్ళలో ఇన్ని రకాలుంటాయా?
పెళ్లిలో 100 రకాల పెళ్ళిళ్ళు ఉంటాయి.
హ్మ్.
అలాగే చేసుకునే పద్ధతులు కూడా ఎన్నో రకాలు ఉంటాయి. తెలంగాణ వాళ్ళు ఒక పద్ధతి చేసుకుంటారు. ఆంధ్ర వాళ్ళు ఒక పద్ధతి చేసుకుంటారు. అలా రాయలసీమ వాళ్ళు ఒక పద్ధతి చేసుకుంటారు. North Indians, South Indians, East Indians ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చేసుకునేటటువంటి అవకాశం. పద్ధతులు వేరు.
మ్యారేజ్ ఒకటే. ఎవ్వరికైనా మ్యారేజ్ అనేది ఒకటే. కానీ ఆచార వ్యవహారాలను బట్టి పద్ధతులు మారతాయి. ఆచార వ్యవహారాదులు మారతాయి తప్ప వివాహ వ్యవస్థలో ఒకరినొకరు కలిసి ఉండడానికి ప్రమాణం చేసేటటువంటి వ్యవస్థే వివాహ వ్యవస్థ.
హ్మ్.
అంటే మీతో నేను కలిసి ఉండడానికి అంగీకరిస్తున్నాను. రేపటి రోజు మనమిద్దరము ఒకటైపోయి మన జీవితాన్ని పెంచుకుందాము, ముందుకు తీసుకొని వెళదాము, వంశ అభివృద్ధిని చేసుకుందాము అని చేసుకునేటి వివాహ వ్యవస్థ తప్ప, దీనికి విడిపోవడానికి కారణాలు వెతుక్కొని, అనవసరంగా దీంట్లో లేనిపోని నీలాప నిందలు వేసి, మీరు అప్పుడు విడిపోతారు, ఇప్పుడు విడిపోతారని చెప్పడం అనేటటువంటిదైతే కరెక్ట్ అయినటువంటి విషయం కాదు అని నా అభిప్రాయం.
హ్మ్.
మళ్ళీ దీనికి జాతకాలు జోడించామనుకోండి ఏమీ రాదండి.
హ్మ్.
ఇంకోటి, జాతకాలు జోడించిన samantha గారి డేట్ ఆఫ్ బర్త్ లేదా టైమ్ ఆఫ్ బర్త్ ఒరిజినల్ మన దగ్గర లేదు.
హ్మ్.
ఒకవేళ తీసుకున్న ఏ వికీపీడియాలో నుంచో, ఏ ఇంటర్నెట్లో నుంచో తీసుకోవాలి తప్ప, అది తీసుకున్నా అది కరెక్ట్గా ఉంటుందనేటటువంటి గ్యారంటీ లేదు.
అంటే గతంలో కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఇంకేముంది వీళ్ళు పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోతారు అని చెప్పేసి చెప్పి వాళ్ళకి వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్న సందర్భాలున్నాయి.
పబ్లిసిటీ చేసి అవునండి. నేను అదే అంటున్నాను. ఏదో ఒక రాయి వేసి ఇప్పుడు 1000 జాతకాలు చెప్తావు. 1000 జాతకాల్లో ఏదో ఒక రాయి వేసామనుకోండి, అది ఏదో సక్సెస్ అయిందని ఇప్పుడు 99 ఫెయిల్యూర్ అయ్యి ఒక్కటి సక్సెస్ అయిందనుకోండి, దాన్ని సక్సెస్ అని ఎలా అంటాం మనము?
హ్మ్. హ్మ్.
అనలేం కదా!
హ్మ్.
ఇప్పుడు అన్నటువంటివి చాలా ఉంటాయండి. ఇప్పుడు ఆమె సెలబ్రిటీ కాబట్టి ఇన్ని రకాలైనటువంటి విధానాలు బయటకొస్తున్నాయి. అదే ఒక సామాన్యుడి జాతకం చెప్పనండి.
హ్మ్.
ఎందుకు ఇవి బయటకొస్తాయి? రావు.
హ్మ్.
ఇప్పుడు విడిపోయేటటువంటి అవకాశం ఉంది. అది విడిపోక ముందు చెప్పాలి. ఎప్పుడు? పెళ్లి కాకముందే చేసుకుంటే విడిపోతారని అప్పుడు చెప్పాలి. అంతేగాని చేసుకున్న తర్వాత మీరు విడిపోతారు, విడిపోతారు, విడిపోతారు అనంటే గనక వాళ్ళు ఒక కుటుంబంలో విడిపోవడానికి 1,250,000 కారణాలుంటాయండి.
హ్మ్.
మనం చెప్పడం వల్లనో, జాతకం చెప్పడం వల్లనో విడిపోవడం అనేటటువంటిది కాదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మన జీవితంలో విడిపోవడానికి ఎన్ని కారణాలుంటాయో, కలిసి ఉండడానికి అన్ని కారణాలు వెతుక్కోవాలి. విడిపోవడం ఒక్క క్షణం పని.
హ్మ్.
విడిపోయాము అనంటే గనక ఎప్పుడైతే ఒక వివాహ వ్యవస్థలో మంగళసూత్రం కట్టిన తర్వాత ఒక జంట కొన్ని రోజులు కాపురం చేసి విడిపోయిందనుకోండి, ఆ వాళ్ళకున్నటువంటి నరకం ప్రపంచంలో ఇంకెవ్వరికీ ఉండదండి. కాబట్టి విడిపోవడం అనేటటువంటిది కాదండి.
హ్మ్.
కలిసుండే ప్రయత్నం చేసుకోవాలి. కలిసుండడానికి కారణాలు వెతుక్కోవాలి తప్ప, విడిపోవడానికి కారణాలు వెతుక్కోవద్దండి. ఎందుకు అనంటే ఒక మనిషి విడిపోవడానికి 1,250,000 కారణాలు మనకు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మంచి కనిపిస్తుంది. ఒక్కసారి బంధం ముడిపడింది అంటే నువ్వు మంచిని యాక్సెప్ట్ చేయాలి, చెడుని యాక్సెప్ట్ చేయాలి, అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి.
అవును.
కాబట్టి నువ్వు దాన్ని యాక్సెప్టేషన్ చేసుకొని నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలే తప్ప, అనవసరంగా విడిపోవడానికి కారణమయ్యాము, అనవసరంగా చిన్న చిన్న ఇప్పుడు ఈ మధ్య కాలంలో చిన్న చిన్న కారణాలకు కూడా విడిపోతున్నారు.
హ్మ్.
విడిపోవడానికి పెద్ద కారణాలేం అవసరం లేదు.
హ్మ్.
చిన్న చిన్న కారణాలు. నిజంగానే నీకు కష్టం వచ్చింది, నిజంగానే నీ భర్త శాడిస్టు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, రాచి రంపాన పెడుతున్నాడు, ఇంటికి రూపాయి ఇవ్వట్లేదు, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోవట్లేదు అనుకున్నప్పుడు ఆ తరహాలో విడిపోవచ్చు. దాంట్లో తప్పేం లేదు.
హ్మ్.
ఎందుకంటే చాతకాని వాడి దగ్గర ఉండేదానికంటే పుట్టింట్లో ఉన్నది చాలా ఉత్తమం.
హ్మ్.
కానీ ఏదో చిన్న చిన్న పొరపాట్లు జీవితంలో జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ చిన్న చిన్న కారణాలకు కూడా అనవసరంగా నీలాపనిందలు, ఒకరి మీద ఒకరు దుమ్ము విసురుకొని, ఒకరి మీద ఒకరు చెడు చెప్పుకొని, బయట సమాజంలో మన గురించి మనమే చులకన చేసుకోవడం అనేటటువంటిదైతే కాదు. samantha గారు ప్లస్ రాజు గారు, నిడిమోరు గారు ఎవరైతే వివాహం చేసుకున్నారో వాళ్ళ జీవితం హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
భూతశుద్ధి వివాహం చేసుకున్నారు.
హ్మ్.
దాంట్లో మనకు వచ్చిన నష్టం ఏంటి? అదేదో మనకు ఇప్పుడు కొత్తగా తెలియనటువంటి వాడికి అది కొత్త.
హ్మ్.
మాకు తెలుసు కదా భూతశుద్ధి వివాహం ఉంటుంది, ఎన్నో రకాలైన. ఇప్పుడు ఈ మధ్యకాలం ఈ సంవత్సరం చూడండి, భూతశుద్ధి వివాహం samantha గారు చేసుకున్నారు.
అవును.
ఆ మధ్యకాలంలో అఘోరి వివాహం అని ఒక సాంప్రదాయం చేసుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత మరి అంతకుముందు కాలంలో ఇంకా అనేక రకాల పద్ధతుల్లో కొన్ని వివాహాలు చేసుకున్నారు. భూతశుద్ధి వివాహం అని, అఘోరి వివాహం అని చెప్పేసి ఈ ఎన్నో రకాలైన వివాహాలు ఈ మధ్యకాలంలో మనకు తెలియనటువంటి వివాహాలు కూడా బయటపడడం జరిగింది.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎవరి ఆచార ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారండి.
ఓకే.
అంతేగాని భూతశుద్ధి వివాహం మనకు కొత్తగా కనిపిస్తుండొచ్చు, కానీ అది వేల సంవత్సరాల క్రితం నాటి నుంచే ఉంది. ఆ దాంట్లో తప్పేం లేదు. వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్మి పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండాలి, కలకాలం కలిసి ఉండాలని కోరుకుంటూ దీని గురించి అంటే మామూలుగా క్రిటిసైజ్ చేయకుండా పెళ్లి చేసుకున్నారు, ఆల్ the best చెప్పాలి అంతే.
నైస్. అంటే ఆల్ the best చెప్తున్నారు.
అంతే అంతే.
స్వామి, ఇక్కడ ఒక చిన్న డౌట్ నాకు. మీరు ఇందాక ఒక మాట చెప్పారు, ప్రేమ వివాహాలు, రాక్షస వివాహాలు అని చెప్పేసి.
అవును.
అయితే కొన్ని వివాహాల్లో ప్రేమ వివాహాలు తీసుకుందాం మనం ఎగ్జాంపుల్‌కి. తీసుకున్నప్పుడు చాలా మందికి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు జాతకాలు చూసుకోరు.
అవును.
కొంతమంది పెద్దల అంగీకారంతో కూడా పెళ్లి చేసుకోరు. అలాంటి వాళ్ళకి పెళ్ళైన కొంతకాలానికి జాతక ప్రభావం వల్ల ఏవో ఒకటి గొడవలు వస్తూ ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
అయితే కొంతమందికి ఏలినాటి శని రావచ్చు, కొంతమందికి జాతకంలో దోషాలు రావచ్చు. ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఒక పార్ట్నర్ దగ్గర నుంచి ప్రాబ్లం ఉన్నప్పుడు అవతల పార్ట్నర్ మౌనంతో ఉండి కూడా ఆ జాతకాన్ని గెలవచ్చా?
100% గెలవచ్చు.
ఆ!
జాతకాన్ని జయించేటటువంటి శక్తి మనిషి దగ్గర మాత్రమే ఉంటుందండి.
ఆహా!
99 తప్పులు మనం చేసి, అంటే మనం చేసి ఆ భగవంతుడు నా కర్మ ఇంతే రాశాడని చెప్పి భగవంతుడి మీద నింద వేయడం ఎంత తప్పు, మనం చేసినటువంటి కర్మ ఫలితాన్ని మనం అనుభవించక తప్పదు.
హ్మ్. హ్మ్.
కానీ మీరన్నారు మౌనముతో 100 తప్పుల్ని కూడా జయించవచ్చు, 100 తప్పుల్ని మనం సరిసమానం కూడా చేయవచ్చు. అంటే మన ఓపిక, మన సహనం అంత పరీక్ష పెట్టి మనల్ని విజయపథం వైపు నడిపిస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఒకటి విషయం చెప్తాను, విడిపోవడానికి జాతకంలో కొన్ని కారణాల వల్ల, లైక్ కుజదోషం కావచ్చు, కాలసర్ప దోషం కావచ్చు, లేదా సప్తమ భావంలో దుష్టగ్రహాల యొక్క ప్రభావం కావచ్చు, లేదా కలత్ర స్థానంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క కారణం చేత కావచ్చు, ఒక జంట విడిపోవడానికి ఇన్ని రకాల దోషాలు మన మనిషి జీవితం వెంట పడుతున్నాయంటే దాన్ని తప్పించుకునేటటువంటి మార్గాలు కూడా భగవంతుడు మనకు అందజేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు వివాహ వ్యవస్థలో చూడండి, చాలా గ్రాండ్‌గా పెళ్లి చేశారు.
హ్మ్.
అన్ని జాతకాలు చూసాము. అన్ని జాతకాలు చూసిన తర్వాత కూడా కొంతమంది విడిపోయినటువంటి జంటలు చాలా మట్టుకు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
మరి జాతకంలో విడిపోయేటటువంటి అవకాశం లేదు. మరి వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు? అంటే ఇక్కడ జాతక లోపం కాదు, మనిషి యొక్క లోపం అని గుర్తించాలి.
ఓహ్!
ఎప్పుడైనా జాతకంలో విడిపోయే అవకాశం లేకపోయినా విడిపోతున్నారంటే ఇద్దరి యొక్క మనస్తత్వాలనేటటువంటివి సరిగ్గా లేవు. ఇప్పుడు జాతకాలు కరెక్ట్ ఉన్నాయి. కానీ మనుషులు సరిగ్గా లేరు. దానికి జాతకం మీద భారం వేస్తే ఎవరిది తప్పు? లేదా ఇద్దరు మనుషులు కరెక్ట్‌గానే ఉన్నారు. కానీ జాతక లోపం వల్ల కూడా విడిపోయిన వాళ్ళున్నారు. అంటే ఇటు జాతకాన్ని బేస్ చేసుకోవాలి. వీళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కూడా బేస్ చేసుకోవాలి. అన్నిటిని బేస్ చేసుకొని చూస్తేనే మనకు వీళ్ళు కలిసుంటారా లేదా అనేది చెప్పొచ్చు తప్ప, ఒక జాతకాన్ని బేస్ చేసుకున్నామనుకోండి మనం చెప్పలేము.
హ్మ్.
ఇప్పుడు జాతకం బాగుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య అండర్‌స్టాండ్ బాగాలేదు. అప్పుడు ఎవరిది తప్పని చెప్తాము?
హ్మ్.
జాతకాలు బాగానే ఉన్నాయి కానీ వీళ్ళ అండర్‌స్టాండ్ బాగాలేదు కాబట్టి వీళ్ళు ఒకరినొకరు పడటం లేదు కాబట్టి వీళ్ళదే లోపము.
హ్మ్.
అంటే అర్థం చేసుకునేటటువంటి మెంటాలిటీ లేకపోవడం అనేటటువంటిది కూడా ఒక లోపమే.
హ్మ్.
అది కూడా అర్థం చేసుకోవాలి.
ఏ ఓకే. ఇప్పుడు జాతకంలో దోషాలున్నాయని ఎన్ని రకాల పూజలు చేపించినా గాని, ఇవతల మనిషిలో సహనం లేనిది ఆ పూజలు కూడా ఫలించవా?
100% కదమ్మా!
హ్మ్.
ఇప్పుడు మనం పూజలు చేశాము.
హ్మ్.
పూజలు చేసిన తర్వాత లైక్ ఎగ్జాంపుల్ కలవడానికి ఒక వశీకరణ ప్రయోగమే చేశాము. లేదా ఒక మరుగుమందే పెట్టాము. లేదా ఇంకా ఏదైనా పూజ చేశామనుకోండి.
హ్మ్.
ఆ పూజ చేసిన దానికి ఫలితం రావాలి అంటే మనిషికి ఓపిక ఉండాలి కదా!
హ్మ్.
ఓపిక లేనప్పుడు ఇప్పుడు మనము ఒక అన్నాన్ని ఉడకబెట్టామనుకోండి, అది పెట్టగానే అన్నం అయిపోతుందా?
లేదు.
ఒక 5 మినిట్సో, ఒక 10 మినిట్సో ఎంతో కొంత సమయం అయితే పడుతుంది కదా!
హ్మ్. హ్మ్.
మనిషి జీవితంలో కూడా ఏదైనా ఒక రెమెడీ, ఒక పరిష్కారం చేశాము అని అనుకున్నప్పుడు దానికి ఓపిక, సహనం తప్పకుండా కావాలి.
హ్మ్.
ఎందుకు అనంటే భగవంతుడు నీకిచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అది నీకు జీవితకాలం ఉపయోగపడడానికి ఇస్తాడు.
హ్మ్.
అది జీవితకాలం ఉపయోగపడాలంటే నీ దాంట్లో పరీక్ష పెడతాడు. నీకు ఓపిక ఉందా? సహనం ఉందా? లేదు అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటావా అనేటువంటి భగవంతుడు కూడా పరీక్ష పెడతాడు.
హ్మ్.
దాన్ని ఆలోచన చేసుకొని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలే తప్ప, మనకు సహనం లేదు, ఓపిక లేదు అని అనుకుంటే పొరపాటు నీదవుతుంది.
హ్మ్.
అంటే ఎలా ఉంటుంది అంటే మనకి ఇదిగో ఫలితం వస్తుంది అనుకున్న టైంలో నువ్వు ఏదో గొడవ పెట్టుకున్నావా? లేదా మనస్సులో ఏదైనా అనుమానం పెట్టుకున్నావా? లేదా ఏదో ఆలోచించి నా భర్త ఇక నాకు కావట్లేదా అని చెప్పి కలిసుండే సమయానికి నువ్వు విడిపోయావనుకో, అది మనలో లోపమే అవుతుంది. అందుకే ఓపిక ఒక జంట కలిసుండడానికి ఎంత ఓపిక పట్టినా తప్పు లేదు.
ఆ! హ్మ్.
విడిపోవడానికి ఎంతసేపు అంటే ఒక 2 క్షణాలు చాలు.
హ్మ్.
మళ్ళీ విడిపోయిన తర్వాత మళ్ళీ కలిసి ఉండడం అనేటటువంటి ఎంత కష్టమో నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్‌తో నేను చూస్తే అర్థమైపోతుంది.
హ్మ్.
అంటే విడాకులు తీసుకున్న తర్వాత కూడా పరిస్థితులు బాగాలేక అయ్యో నాకు మొగుడుంటే చాలు అనుకున్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, అయ్యో నేను నా భార్యను అనవసరంగా విడిచిపెట్టానే, ఇలాంటి భార్య నాకు దొరకదే, ఈ భార్య లేకపోతే నాకు విలువ తెలుస్తుంది అనుకున్న మగవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నా క్లయింట్స్ దాదాపు ఒక 200-300 మంది ఉన్నారండి.
హ్మ్.
ఇప్పటికీ నా ఫోన్లో వాళ్ళ యొక్క ఫొటోస్ కానీ వాళ్ళ యొక్క డీటెయిల్స్ కానీ చూస్తే దాదాపు ఈ రోజున బుకింగ్ అయినటువంటివి దాదాపు ఒక 10 ఉన్నాయి.
హ్మ్.
భార్యను విడిచిపెట్టిన భర్త, భర్తను విడిచిపెట్టినటువంటి భార్య, మళ్ళీ కలుద్దామనుకున్నటువంటి జంటలు, ఇలా ఎన్నో రకాలుగా ఉన్నాయండి.
హ్మ్.
విడిపోవడానికి 2 క్షణాలు పట్టట్లేదు, కానీ కలిసి ఉండడానికి జీవితకాలం పడుతుంది. కొంతమందికి పిల్లలు ఉన్నారు, కొంతమందికి పిల్లలు లేరు. పిల్లలు లేనటువంటి వారు సరే ఆలస్యమైన ఏం కాదు, పిల్లలు ఉన్నటువంటి వారి భవిష్యత్తు ఎట్లా చెప్పండి?
హ్మ్.
తండ్రి లేడు, తల్లి చూసుకుందామంటే తల్లికి క్యాపబిలిటీ లేదు, పోనీ మళ్ళీ కలుద్దామంటే భర్త రానివ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇలా ఎన్నో నానా రకాలైనటువంటి జీవితాలు అనుభవిస్తున్నారండి.
అబ్బా! ఆ!
ఇట్లా సమాజంలో, ఈ సమాజం చూసినంత చిన్నదేం కాదండి. మనకు తెలియనటువంటి సమాజం ఈ ప్రపంచంలో చాలా ఉంది.
హ్మ్.
తెలియనటువంటి సమాజంతో పాటు తెలియనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఇలా అంటే తమ జీవితాన్ని తామే పాడు చేసుకునేటటువంటి దౌర్భాగ్య స్థితి ఉంది. అప్పుడున్నటువంటి మన తల్లిదండ్రులు ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, భర్త కొట్టినా, తిట్టినా, ఏం చేసినా అనుకుండా పడి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ జీవితం అలా అయిపోయింది. ఆ జనరేషన్ మళ్ళీ రమ్మంటే రాదు. ఇది కొత్త జనరేషన్.
హ్మ్.
కనీసం ఈ పాత తరాన్నైనా గుర్తు చేసుకొని, అరే ఇలా ఉండేవాళ్ళు, మనం అంత కాకపోయినా ఎంతో కొంత సర్దుకుందాము, భర్త అయినా భార్య అయినా ఎంతో కొంత సర్దుకుందాము అనేటటువంటి ఆలోచన లేకపోతే జీవితంలో విడిపోవడానికే కారణాలు ఎక్కువగా కనిపిస్తాయి, కలిసి ఉండడానికి కారణాలు కనిపించవు.
హ్మ్. సో, ఏదైనా కానీ ఇగోని కొంత పక్కన పెట్టి అవతల మనిషి తప్పులను క్షమిస్తే వాళ్ళ జీవితం సాఫీగా సాగుతుంది అంట.
తప్పులను క్షమించమని నేను కూడా అనను.
హ్మ్.
చెయ్యకూడనటువంటి తప్పులైతే తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే.
హ్మ్.
కానీ అది అనుకోకుండా జరిగిందా, తొందరపడి నిర్ణయం వల్ల జరిగిందా, లేదా ఈ తప్పు వల్ల నన్ను ఏదైనా బాగా చూసుకోవట్లేదా, అది కూడా కన్సిడర్ చేయాలి కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తప్పులు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, పిల్లలైనా సరే, ముసలి వాళ్ళైనా సరే, తప్పులు అనేటటువంటి సర్వసాధారణంగా ఎవ్వరి జీవితంలో జరుగుతాయి.
హ్మ్.
కానీ ఆ తప్పులు చేయడం వల్ల నాకేదైనా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక భర్త తప్పు చేశాడండి, అనుకోనిటువంటి కారణాల వల్ల అనుకోకుండా కొన్ని తప్పులు చేసి అవి భార్యకు దొరికిపోయి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. పడిన తర్వాత ఆ తప్పుల కారణం వల్ల ఈ అమ్మాయి ఏమైనా సఫర్ అవుతుందా, ఈ అమ్మాయిని భర్త బాగా చూసుకుంటున్నాడా లేదా, ఈ అమ్మాయికైనా లోటు చేస్తున్నాడా, సరే ఈయన తప్పులు చేశాడు, సరే ఈ తప్పులైనా సరిదిద్దుకొని <clears throat> ఇక నుంచైనా భార్యతో కలిసి ఉందాం అనుకున్నటువంటి వ్యక్తిని కూడా నువ్వు అదే తప్పుల్ని 10 10 సార్లు గుచ్చి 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 ఈ వ్యక్తిని నువ్వు దూరం చేసుకున్నావు అని అంటే తన తప్పును తాను తెలుసుకొని వచ్చాడు, ఆ వచ్చిందని నువ్వు యాక్సెప్ట్ చేయాలే తప్ప, సరే నువ్వు కూడా భవిష్యత్తులో ఇంకేం తప్పు చేయవని గ్యారంటీ ఉందా, నీ వల్ల కూడా ఏదైనా తప్పులు జరుగుతాయి, అప్పుడు ఆ భర్త కూడా నిన్ను దగ్గర తీసుకునేటటువంటి అవకాశం రావచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసి ఉండడానికి కారణాలు వెతుక్కోవాలి తప్ప విడిపోవడానికి కారణాలు వెతుక్కున్నామంటే అది విడిపోవడానికే దారి తీస్తుంది తప్ప కలిసి ఉండడానికి దారి తీయదు. కానీ ఇక్కడ samantha గారు, Raj Nidimoru గారు కూడా భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. వాళ్ళు కలిసి ఉండడానికే కారణాలు వెతుక్కున్నారు తప్ప విడిపోవడానికి కాదని చెప్పేసి అనుకుంటారు. మళ్ళీ samantha గారికి జాతకాలు ముడిపెట్టి, గ్రహాలు ముడిపెట్టి అనవసరంగా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి మళ్ళీ విడిపోతారని చెప్పి అనవసరంగా ఇలాంటి ప్రచారాలు చేయకుండా ఉంటే చాలా మంచిదని చెప్పేసి నా అభిప్రాయం అండి.
బాగుంది గురువు గారు. అంటే పెళ్లి భూతశుద్ధి వివాహంతో మొదలుపెట్టి భార్యాభర్తల మధ్యన ఎలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళ అనుబంధం పెంచుకోవడానికి కూడా మాకు మంచి టిప్స్ చెప్పారు. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.